అరిట్లు మాయిలు అవి తోటాలే మరిది బంధమ తల్లి మాయరాది శక్తి ఆరిట్ల మాయలో తల్లి మరిది మన తల్లి మాయల శక్తి శక్తి మా పరిధికి వెలుకోవమ్మ అలనాడి ఎదురే నాడి కథలమ్మ భరత భాగవతవందున గురుడు గుడి గుడి పంతులార గుడి పంతులార కుదురు మీద గుణవంతులార వినుడు జనులారా ఈ పుణ్యక్షేత్రమైన కథ పేరు కాంచనమాల కథరేమి రామ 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 ఎవరిలే మాండ్రవదరా పరుగుగా ఏలుతున్నారే. రామ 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 రామ. కాంచన చలనగరమైనటువంటి రాజు కాంచన చల మహారాజు. కాంచన చల మహారాజు భార్య అమ్మవారు కాంచనమాల. కాంచనమాలకు ఏడుగురు అన్నదమ్ములు వద్ది రాజులు. కాంచనమాల ఏడుగురు నన్ను వద్దు రాజుల సంతానం లేదు. అమ్మవారు కాంచనమాలకు సంతానం లేదు. పరపరపు మిత్రుల నడవ బంగారి మేడల కంటిగోగా పుట్టుడైనా కన్నీరు తనదిస్తాడే. అమ్మవారు కాంచనమాల దేవుడు మాయమ్మ మేడల్ల మిద్దల్ల కాంచనమాల కంటి ఉంటాడు కన్ను తీస్తాను. గాడు తినవా రాజు కాంచన దేవరాజు ధర్మాన జయగంట కచ్చి పుణ్యం కొద్ది రాజమేలవాడు సమయాన కచ్చిన బంధువుల దాదన భవనాలు వేటికైనా రామ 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 గడిగోడాలెల్లినాడు రామ గ్రామ గురుదులు దాటినాడు రామ సీతారి శోభాలయ రామ రామ బాడ వెళ్ళినాడు రామ పనక పనక విద్యల బంగారు చుట్టలు సూర్యులు వగిలనమ్మ. బాబా కాంచనమాల.
పెద్ద లీఫ్ పేపర్.
ఏ మైలనా
రామ
ఏంటి?
దేవి శారదా రఘురామచంద్రవేణి రామ రామ భర్త పిలుపుని బాలరాయవనాని దేవా తోట ఉదకాల ఓ అమ్మలారా బాలరా బంగారి బొమ్మనే అమ్మా. భర్తని మించిన భాగ్యం నాకే ఉన్నది, మగని మించిన మోక్షం నాకే ఉన్నది. ఒక చేత నీళ్ళు ఒక చేత నివల్లి పట్టుకోని భర్త వేడికి బయలుదేరి రావట. రామ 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 రామ. బాలబైలు వెళ్ళినాది, దేవైలు వెళ్ళేనా బాలబైలు వెళ్ళినాది. అరే మొగలాంటి దర్వాజా ముందు మొగలాంటి దర్వాజా. అయ్యా ఖర్జూరా బలవంటి జలబంధురాదేనా ఖర్జూరా బలవంటి. భర్త ఉన్న వేడికైనా బాలరానే వచ్చేను, భర్త ఉన్న వేడికైనా ఆ భర్త ఉన్న వేడికైనా బాలరానే వచ్చేను, భర్త ఉన్న వేడికైనా నీకన్నా ఎక్కువను అయ్యో వారున్నారు, నీకన్నా ఎక్కువనే అరే నాకన్నా ఎక్కువ అవతార పురుషుడా. అరే బుక్కిటో గాలింగమా, అరే బుక్కిటో గాలింగమా ఉండవాది చంద్రుడా. అరే బాపట్ల చంద్రుడా నా బాల కుమారా. ఆడి అంటే గింజలకు తక్కువ అనిపిస్తున్నదా? నీ నచ్చు కొట్టే నీ కాలు లక్ష్మణాదా.
ఏడదా నా కాలు
రోజాన రోజు కాలు కడుగుతున్నా,
ఏడాది అయితే కమలపురం కాడ కడిగింది.
కాలు కడగంగా కడగంగా నీ కాళ్ళకున్నా గజ్జలు నీ కాళ్ళకు దొరుకుతలేవాట.
మనుషులు ఏమన్నా బగ్గపరిచినవా? ఎక్కడన్నా కాళ్ళు అరుగుతాయా? రోజుకింత ఉప్ప కూర సప్ప కూర తింటారా? రోజుకింత అంత ఊరుతాను కానీ కాళ్ళు అరిగేటే కాదు. అయినా కాళ్ళు అరిగిన వాడిని నువ్వెక్కడ చూసినవా?
రోజు ఊళ్ళ పండి పోతుంటే చూస్తానేమో బస్ స్టాండ్ల పండి కాళ్ళకి వెళ్ళలేవు, చేతులు వాళ్ళకే రోగం అన్నది.
వారి కాళ్ళకేలు లేవు, వారి చేతులకేలు లేవంటే తన భార్య కడిగితే వాని కాళ్ళకేలు ఊజిపోలేదు, చేతులకేలు ఊజిపోలేదు. వాడు ముందు జన్మంలో ఏ పాపం చేసిండో ఏ పుణ్యం చేసిండో ఈ జలమందు కూలి కుష్టాది రోగం లేచింది బామ.
రోగం
రోగం వస్తలేనా?
ఒకవేళ రోగం నీకు వాడకుంటే అలనాడు నాదా నాకేమలకనైతే అంటే నీ మంచం తీసుకొచ్చి ఈ రోడ్డు మీద వాడేస్తా, నా మంచం ఉన్నో పెద్ద మనిషి మంచం ఏంటో ఆ పంట చూసినావా, ఆ పెద్ద మనిషి మంచం ఏంటో వాడేసుకుంటావు.
పన్నుడిగా చూసుకుని చేస్తాను.
అరే అరే ఎడమ పాదంబు కడిగిన రామ రామ ఎడమ కుమారుడు
దేవరా
అయ్యో భార్య అనే భర్తలైన రామ రామ మంత్రాలు నిండబడ్డనా దేవా రామ. అయ్యయ్యో అయ్యయ్యో అక్కలారా, అలనాడు ఇప్పటికప్పటికన్నా వెనకటి పెద్దవారు ఇట్లాంటి తల్లులు ఏమనుకునే ఎరిగేనా? ఇట్లాంటి తల్లులు అనుకునే భర్తను మించిన భాగ్యం లేదు, మొగని మించిన మోక్షం లేదు. భర్త సేవ ముందుగా భగవంతుని పూజ వెనక తీరనుకునేదాట. అక్కలారా, ఎందుకంటే కాలం గట్ట ఉండేది కానీ ఈ రోజులలో ఎట్లా ఉండేదికేనా? ఈ కాలంలో ఎట్లా ఉన్నదంటే నిద్ర కళ్ళ మొగడు ఉంటే మీదికెళ్ళి దాటిపోతారే అవ్వ.
తొలిపెట్టకు అంతరంగా ఆడకు.
నిండుకున్నాడా ఓ
బాబా కాంచనమాలాదేవి చిలకలాంటి మొగ చిన్న ఉచ్చుకున్నా అవసరం ఒక వలిగి పుచ్చుకున్నా మొదలు పెట్టే మాడల మొగ చిన్న ఉచ్చుకుంటివమ్మ. ఎందుకొరకంట చిన్న వద్దువే బాబా బామ కాంచనమాల చెలియా చేయించాలనేత్రి మనలోన మాట చెప్పు. చెలియా చేయించాలనేత్రి చెలియా చేయించాలని మనలోన మాట చెప్పు. చెలియా చేయించాలనేత్రి మగవారా చిన్నదానా చెప్పలేవా మగవాడ చిన్నదానా?
అమ్మా కన్నా.
ఎందుకోరా కంటబామ నువ్వు చిన్న పోయినావు, ఎందుకోరా కంటబామ? చిన్నవైనా చిన్నవైనా కారణంబు నాతోటి వెలపలేవా? చిన్నవైనా కారణంబు నేను ఏనుగ కొన్ని పెంచ
ఏనుగా అంటాడు ఇంకా అయ్యా పీనుగా అంటాడు.
అప్పటి మధ్యన అయితే తీర్చిర్రా సంగేపల్లి అక్కడ మంచి మంచి తినకుంటా
అదే ఓ వైరా మామనంతా అరే ఉన్న ముచ్చట చెప్పుకోవాలి.
వాళ్ళు ఎత్తున్నా చూసిర్రు ఒకటి వాళ్ళు ఎత్తున్నా చూసిర్రు బిడ్డ. ఎంతో కొరగంట చిన్న వదివే బాబా బామ కాంచన బాలదేవి ఓ బామ.
ఎందుకు చిన్న బోధి అంటే నాలోన బాధ కాదు నీ తోడి చెప్పబోతే నేను ఇంకెవరి తోడి చెప్పకుండానే నాదా. ఇప్పటికప్పటికన్నరి కడగల ముఖం కడిగినా శృంగారమే బామ, కడకున్నా శృంగారం అన్నారు బామ. ఎలకడ్డ తీరలేక తిన్న పోదివా, మృగరేఖ లేక రంది పోదివని ఒక మాట మాట్లాడినవు నాదా. నాలోన బాధ కాదు నాదా. అమ్మ ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, అయ్యో నాదనా ప్రాణనాద ఓ నాదా, అయ్యో నాదనా ప్రాణనాద ఓ నాదా, నేను చిన్నవేన కారణం ఓ నాదా, అయ్యో తోడి పేరాను ఓ నాదా, గడ్డ తీరేలేగా ఓ నాదా, అయ్యో నేను చిన్న పోకపోతే ఓ నాదా, నేను తుడగరై గారు లేక ఓ నాదా, అయ్యో నేను రంది పోకపోతే ఓ నాదా, నేను రాసమేలే రాజో నవన్నా, అయ్యో దేశమేల గర్ధమైన నవ్వన్నా, స్వామి పది మందికి పేటోని ఓ నాదా, అయ్యా బాబంత తీరు నీది ప్రాణాదా, అయ్యో అని నీకు తెలిసినాయి ఓ నాదా, అయ్యా గిరి నీకు తెలపాయే ఓ నాదా, అవ్వ రేపు రేపాటి కల్లా కలాలో.
అయ్యో ధనముండి ఎవరి పాలు పోనాదా, మనకు ధనముండి ఎవరి పాలు పోనాదా. అయ్యా ఎక్క గుర్రాలు కూడా మనకున్నాయా, ఇయ్యా ఏల రాజాలు కూడా మనకున్నాయా. అయ్యో ప్రాణనాథ ఇయ్యా ఇవాటి రోజుల్లా ఓనాదా, నా మనసులున్న మాటలు మీకు చెప్పరా, అయ్యా మీతోటి పేదాను ఓనాదా. మనకు ఎక్క గుర్రాలు కూడా మనకున్నాయా. అయ్యయ్యో నాదా, ఏ తల్లి కోరికలైన ఎట్ట ఉంటది? కొడుకుల కనాలే కోరిక తీరాలి, బిడ్డల కనాలే ఆడవిల్ల భ్రమ తీరని అనుకుంటదట. అయ్యో మన గర్భవాసం అందు ఓనాదా, మనకు కోరిన కొడుకులన్నారే పాయనా, అయ్యా మోసిన బిడ్డలన్నారే పాయనా, అయ్యో నిందని బండారు తెలవు ఉండేందుకా, అయ్యో గాత మూతలేని చెట్టు కలిగేందుకా, అయ్యో సంతానం లేని ఆటి బతికేందుకా, మన గొడ్డు బతుకు మీద మన్ను మన్నువయ్యా, మన గొడ్డు బతుకు మీద దుమ్ము దుమ్మువయ్యా. రేపు రేపాటి కల్లా ఓనాదా, మనం సాధగా మంచముల మాటనాడా, మన కూడు పెట్టే కొడుకులు లేబాయనా, మనకు అరుచుకునే బిడ్డలన్నా లేబాయనా. అయ్యయ్యో నాదా, మన గర్భవాసమంది మనకొక్క కొడుకు చేరాదా, కన్న కొడుకులు కానని రాజార ఉన్నాడు, కన్నుల్ల ప్రేమ ఎంత ఉండదు లేదు. అమ్మయ్య రాను సాదగాక మచ్చ కుక్కిన పడితే గా మాట కన్న కొడుకుల గేరు పడితేనా. అయ్యా గిద గిద మురుగ కొడుకులా, అయ్యా గిద గిద మురుగ కొడుకులా, నాదా బుక్కెడన్నాము కాదు ఓ నాదా. కన్న కొడుకులు గిద గిద మురుగతి బుక్కెడన్నం పెట్టకుండా మంచం చుట్టూ తిరుగుకుంటా ఒరి నాయనా బుక్కెడన్నం తింటావా నానా, ఓ అమ్మ బుక్కెడు మంచులు తాగుతామని కన్న కొడుకులు మందలిచ్చి మాట్లాడితే అమ్మయ్య రాజులకు తినకుండా తిన్నంత విలువ అన్నరావా. మన గర్వలకు అయ్యో మన ప్రాణం పోతే అయ్యో ఆ కొడుకులు నాదా ఆ గా కొడుకు నాదా నా బాబు దాచిండారా నా దాచిండారా అయ్యో పున్నవాటి నాదా అయ్యో ధర్మంగా దానా ఆ దానం చేసుకునే ఆ కొడుకులు అన్నారు నాదా ఆ కొడుకులు లేకున్నా ఆ ఎడ్డిదో గుడ్డిదో ఆ ఒక్క బిడ్డ ఉంటే ఆ ఆడి పిల్లలతోటి ఆడి పిల్లలతోటి ఏమన్నారు, ఆడి పిల్లలతోటి కయ్యమన్నారు నాదా. ఆడి పిల్లలు లేని సాగు సావరాదు, సొన్నాయి లేని పెళ్లి జరగదన్నారు. ఎడ్డిదో గుడ్డిదో మనకొక్క బిడ్డ ఉంటే గా బిడ్డని పెంచి పెద్ద చేసి నాదా. ఆడి పిల్లలు ఏడు లవలకిచ్చి నేడుకేమిటి అత్తగేరింటికిడి తెల్లల్ల ఉన్న చిలకల్ల ఉండా వాటి మీద మరుగు మీద గేడు మనము చచ్చిన బదులావు గా బిడ్డల గేరు పడుతున్నా. మా బాబు దాచినాడు నా బాబు దాచినాడా నా బిడ్డ నాదా ఆ చిన్నబాని బిడ్డ బిడ్డ చేతిలో పెట్టు బిడ్డ చేసుకున్న భర్తని బిడ్డ ఇమ్మడి పెట్టుకోరా అవ్వ తలగుతూకుండా ఆ కాలు ఎరుదుకుండా బిడ్డ గిరగిరా బిడ్డ బిడ్డ ఉరికి వద్దు అయ్యో మన మీద వాడి నా నాయనో నాయనా బిడ్డ గిరగిర ఉరికింది. ఇంటి ముందట అవ్వయ్యవ పెద్ద పొడుగుంటే గద్ద పొడుగుగా బిడ్డలు పడి ఓ నానా నువ్వు వచ్చే పండుగల్లకి చీరలు తీసుకొచ్చి ఏ పండుగల్లో నానా నాకు గీసమ్మలు తీసుకొచ్చి అమ్మా నా కంటే ఎవరితోడు చెప్పు అన్నవి, నా బాధ నువ్వు ఎవరితోడు చెప్పు అన్నవని బిడ్డ. అయ్యో గిద గీదా బిడ్డ బిడ్డలు అయ్యో మన మీద వాడు నా మనవే అవ్వా అవ్వా ననగన్నా తెల్ల నా నాయనో నాయనా నన్ను రేపు రేపటి కల్లా నన్ను ఏ అన్నా చేతుల్లా నన్ను ఎడ్డిపోది బాబా నన్ను ఏ తమ్మిని చేతుల్లా నన్ను ఎడ్డిపోది నానా ఓ నానా నేను వేడి విల్లనురా నేను ఎవరేదనుండి నాకు గడ్డ వచ్చినాడు ఏ చిన్న బాబులైతారు, నాకు గడ్డ వచ్చినాడు ఏ పెద్ద బాబులైతారని బిడ్డ. అవ్వ గడుపులున్నా సోరా అయ్యో మంది మీద బిడ్డ బిడ్డలు చూసుకుంటా అవ్వ గడుపులున్నా సోరా ఇక ఎల్లబోతుకుంటారు ఓ అమ్మలారా, ఏ ఆడపిల్లలైనా అమ్మయ్యను దానం చేసుకున్నాక గా బిడ్డలు ఇంటికి వచ్చినాక ఆడపిల్లలు ఇల్లు మొగం చూసుకుంటా ఓ బాబు గుళ్ళ దేవుడు పోతే గుడి చీకటి పడ్డట్టు నా అమ్మయ్య లేని ఇల్లు చివరి చీకటి అయిందని అవ్వా అవ్వ సెల్లల్లా తెలకల్లో అయ్యో నా దయ్యా పోతే బిడ్డ తల పోతే బిడ్డ అయ్యో మంది పిల్లలంట వాళ్ళు సంబురంగానే అవ్వో అన్ని తీర్ల సకలన ఉన్నోళ్ళు సంబురంగా పాటలు పాడుకుంటా అవ్వరు దాచుకున్నగా బిడ్డలు, బాబును దాచుకున్నగా బిడ్డలు, అన్నదమ్ములు దాచుకున్న అక్క ఎల్లలు ఓ నానా నా గడ్డ ఎవరితోటి ఎక్కువ అన్నవరి ఆడి పిల్లలు సెల్లల్ల తెలగల్లా అవ్వ ఎరుకొండ ఎరుకొండ బిడ్డ
ఎరగొండ ఎరగొండ బిడ్డ ఓ నానా,
అవ్వ ఎరగొండ ఎరగొండ బిడ్డ ఓ అవ్వలారా
ఎరగొండ ఎరగొండ బిడ్డ ఓ అమరానా,
అక్కడ కర్ర కర్ర తోడి బిడ్డ ఓ అక్కలారా
కర్ర కర్ర బిడ్డ ఓ అమరానా,
వరవే ఓ
నరాలరాయవరావే ఓ అమ్మా,
నడగన్నరా ఇన్నరారా ఓ నానా
నరాలరాయవరారా ఓ నానా,
నేను అడవిల్లనున్నయ్యా ఓ నానా
అడవిలానయ్యా ఓ నానా.
అయ్యయ్యో ఓరి నానా నేను అడవిల్ల ఎప్పుడు వేదునురా నా బాధ ఎవల తోడి ఎక్కువ నాని ఆడి పిల్లలు సెల్లల్ల తెలగల్ల కుమిలిపోతారా. లేదు మూడు లేదన్నారు. ఇంట్లో రేపు మంట కలిసి మానవుడు అన్నారు. నాదా వెయ్యేళ్ళున్న వేరు తప్పది, నూరేళ్ళున్నా సాగు తప్పది. ఒకవేళ కర్మ తక్కువై నీ ప్రాణం నా ప్రాణం పోతే ఇంటి ముందట పీనిగలే ఉంటే కానీ మనకు పిల్లలన్న మాట లేకపాయనా కొడుకులు బిడ్డలు లేక నేను చింతిస్తున్నా. కొడుకులాగనవాలే కోరి కాదు. అరే బిడ్డలాగనవాలే మన
కొట్టు బతుకు నీది ఉన్నదే రాము రామ
రామ. గొడ్డు దాడగా నీది ఉన్నది రామ రామ. బామ కాంచనమాల నీది గొడ్డు బతుకు గొడ్డు జాడ. నీకు ఏడుగురు అన్నలు ఉన్నారు, వద్ది రాజులు ఏడుగురు అన్నలు, సంతానం లేదు నీకు, సంతానం లేదు. గొడ్డు జాడ నీది ఉన్నదే రామ రామ రామ. గొడ్డు వర్ణము నీది ఉన్నదే రామ రామ రామ. నిన్నుగాక మారొక్కదాన్నిగా రామ రామ. నేనల్లా పెళ్లి అంటే రామ రామ రామ. నిన్ను కాక మరొక్కదాన్ని లగ్గం ఎత్తుకుంటే ఇదివరకు కొడుకులతోటి బిడ్డతోటి సుఖపడుతు నేను. నీ జాడే గొడ్డు జాడ, నీ బతకే గొడ్డు బతకు.
ఏం చేస్తారా?
ఏం చేస్తాను ఇంట్లో?
అయ్యో ఇంట్లో పని చేస్తాను, ఇంకే పని చేస్తారా? ఉన్న పని ఉన్న పని చేస్తాను, ఏం పని చేస్తాను?
దొరసాని పిల్లలు అవుతారా?
ఏమవుతుందా? ఏ తక్కువ ఉన్నా ఆనయ్య పిల్లలు కాడ జర బక్క ఉండాలి, జర కురసగా ఉండాలి. తక్కువ తారు చెట్టుకు జీడి కాటు కాడు ఉన్నట్టుండే పిల్లలు కాడు పెట్టు. దేవుడు రాముల భగవంతు ఏందావా
మంచిగా దాసి ఇలా నా ఉప్పు తింటానో పప్పు తింటానో నా చేతి కింద పని చేయబట్టి పన్నెండు ఏళ్ళు అవుతాను.
అవునావా?
నేను తిన్నాడు అన్నంలోకి వెళ్ళి నీకు ఇంత అన్నం వేసిన, కట్టుకోని వస్త్రాలు లేకపోతే నేను కట్టే సీరియల్కి దానం చేసిన.
వేసినావా?
ఎవరికార పిల్లలు?
ఎవరికారే పిల్ల నాక ఇది నువ్వు అనలే నువ్వు అనలేదా?
ఎవరన్నారావా? ఓవా ఆయన మంచాడు, నువ్వు కనపోతే నీది ఏ తప్పులే అంత ఆయన దగ్గర తప్పు పోతాను.
నీదే ఎవరి దగ్గర ఉంటుంది తప్పు?
ఎవరన్నారయ్యా? ఆయన గొడ్డుదని నేను గొడ్డుని చెప్తాంది.
గట్ల మరి.
ఆయన గొడ్డుదని నేను గొడ్డు అని చెప్తాంది.
ఎవలే ఏ దాసి ఎవరే కొట్టోళ్ళు?
పిల్లల్ని ఆడితే ఓ అయితే స్టార్టర్ మంచిగా మూడు రోజుల
స్టార్ట్ అంటే ఏంది, మోటార్ అంటే ఏంది?
ఇగో స్టార్టర్ కాడ మూడు పీసులు ఉంటాయి. మూడు పీసులు ఏ పీసు కొట్టేస్తాను. ఓ దేవుడు, ఓ దేవుడు, ఓ ఓ ఓ ఓ
రాజమౌళి ఏ పిజ్జా వచ్చేసేది?
లేదు ఏదో నడిపి కాళ్ళు ఎక్కువ కొట్టేస్తాను.
ఏ కానీ ఒక్క మాట, దాని దానికే సంతానం కాదు, దానికి ఏడుగురు అన్నారు, ఒత్తిరాజులు సంతానం కాదు. కాబట్టి
ఏమి సోదరం మనమే మీ దుమ్ము అయ్యా ఎలుక కత్త నువ్వు ముందు కత్త కొడతాను ఓయ్యా. నా చూడు నా లెక్క నా జీతం ఎంత, నా నాకేనంత పోతా పోతా నీకేనంత కట్టిపోతా.
ఏంటి నీదేందని ఎంత వచ్చేది? ఓహో, నీకేమన్నా అత్తనేమో కొంట పోతావు, నాకేమన్నా తేలితేనేమో ఇచ్చిపోతావు జీతం ఉన్నావు కాబట్టి.
నా లెక్క నా జీతం
అందుకే నీ లెక్క చూడమంటావా? నా చూడు నా చూడు అంటావే, నీ లెక్క చూస్తా.
నా లెక్క
కానీ ఇప్పుడుగా చూసేది మేము పిల్ల మొగల పంచాయతీ మీద ఉన్నాం. మా పంచాయతీ అయిపోయినాక నీ చూసే చూస్తా పో.
అంతేనా? ఓయ్యా తెల్లారంగా అత్త పొద్దుకంగా రాదు.
కాంచనమాల నిన్ను కాక మరక్కదని నేను లగ్గం చేసుకుంటే కొడుకులతో బిడ్డలతో సుఖపడతాను. నీ జాడ గొడ్డు జాడ, నీ వర్ణం గొడ్డు వర్ణం. అందుకే నిన్ను కాక మరక్కదని లగ్గం చేసుకుంటా. ఈ ఆడదెల్ల ముందుకో కొడుకున్న బిడ్డల కట్టనే.
అయ్యయ్యో నాదా నా ప్రాణే వల్లభ, అయ్యయ్యో నాదా నా ప్రాణే వల్లభ, చెప్పేటి మాటలు జవనందు పెట్ట, చెప్పేటి మాటలు జవనందు పెట్ట.
పెట్ట.